శ్రీదేవి భాగవతం తృతీయ స్కందం ముప్పైవ అధ్యాయం. రఘువర, క్లుప్తంగా పూజా విధానం చెప్తున్నాను, తెలుసుకో. సమతలంలో పీఠం వేసి జగదంబికను ప్రతిష్ఠించాలి. తొమ్మిది నాళ్ళు ఉపవాసం ఉండాలి. నేనే పురోహితుడిగా దగ్గరగా ఉండి జరిపిస్తాను. దేవకార్యం కోసం ఈపాటి సాయం చేయాలని ఉత్సాహంగా ఉంది. ఆచార్యో అహం భవిష్యామి కర్మణ్యస్మిన్ మహీపతే దేవకార్య విధానార్థ ముత్సాహం ప్రకరోమ్యహం. దాశరథికి దేవద దేవీ దర్శనం. జనమేజయ, నారదుడి పూ పూనుకున్నాక ఇక లోటేముంది. రాముడు ఉత్సాహంగా నవరాత్రి వ్రతం చేశాడు. పీఠం పెట్టి జగన్మాతను ప్రతిష్ఠించాడు. హోమము, మంత్రజపము, బలిదానము జరిగాయి. ఉపవాస దీక్షతో భక్తి శ్రద్ధలతో నిత్యార్చనలు జరుపుతున్నాడు. అష్టమి నాటి రాత్రి స్వప్నంలో జగదంబిక దర్శనం అనుగ్రహించింది. సింహారూఢయి గిరిశృంగయి నిలబడి మేఘ గంభీర కంఠంతో జగదీశ్వరి పలికింది. రామ రామ మహాబాహో తుష్టాస్మద్య తుష్టాస్మద్య వ్రతేన తే వ్రతేన తే పార్థయస్వ వరం కామం ఎత్తే మనసి వర్తతే. మహావీర రఘురామ, నీ భక్తి శ్రద్ధలకు మెచ్చాను. కావలసిన వరం కోరుకో, ఇస్తాను. నువ్వు నారాయణాంశ సంభూతుడివి. రావణ వధ కోసం దేవతల కోరిక మీద మానవుడిగా జన్మించావు. పూర్వకాలంలో మత్స్యాది అవతారాలు ధరించి దుష్ట శిక్షణ చేశావు, శిష్ట రక్షణ చేశావు. వేదాలను రక్షించింది నువ్వే. కచ్చప రూపం ధరించి మందర పర్వతాన్ని ఎత్తేవు. వరాహ రూపం ధరించి మేదినిని కోరపై నిలబెట్టావు. నారసింహావతారం ధరించి హిరణ్యకశిపుని చీల్చి చెండాడావు. ప్రహ్లాదుణ్ణి కాపాడావు. వామనాత వామనావతారంలో బలిచక్రవర్తిని కికురించి త్రివిక్రముడిగా విజృంభించావు. పరశురాముడిగా క్షత్రియులను జయించి భూమినంతటినీ కశ్యపుడికి ధారపోశావు. ఇప్పుడు దశరథరాముడిగా జన్మించావు. రావణ పీడితులైన దేవతలు నిన్ను ప్రార్థిస్తే ఈ అవతారం ధరించావు. దేవాంశ సంభూతులైన కపీశ్వరులకు నీకు ఈ మహాకార్యంలో సహాయపడతారు. వారికి నా శక్తి అంశ ఉంటుంది. ఆదిశేషుడు లక్ష్మణుడుగా అవతరించాడు. అతడు ఇంద్రజిత్తుని సంహరించడం కోసమే జన్మించాడు. రామా, నీకు జయం కలుగుతుంది. పాపిష్టి రావణుణ్ణి సంహరించి సుఖంగా రాజ్యపాలన సాగించు. పదకొండు వేల సంవత్సరాల పాటు నీ పాలన నడుస్తుంది. అప్పుడు తిరిగి వైకుంఠానికి వెడుతువు. కానీ జనమేజయ, ఈ మాటలు చెప్పి సింహవాహన అదృశ్యమైంది. రాముడు సంతుష్టాంతరంగుడై వ్రతాన్ని దీక్షతో పూర్తి చేశాడు. దానాలు, అన్న సంతర్పణాలు యథాశక్తిగా నిర్వహించాడు. విజయదశమి నాడు వానరసేనతో లంకా పట్టణం పైకి దండయాత్ర సాగించాడు.
సేతుబంధనం చేసి లంకలో ప్రవేశించి రావణుణ్ణి సంహరించాడు. లోకంలో ఎన్నో పురాణాలు ఉన్నాయి, అవి ఏవి దేవి భాగవతానికి సాటి రావు. ఇది శ్రోత్రులకు విశేష ఫలదం, భుక్తి ముక్తిప్రదం. ఇది శ్రీదేవి భాగవతం తృతీయ స్కందం సమాప్తః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.